మూగ భాష. ఒక చిన్న కథ చెప్పనా? వృద్ధ దంపతులు పార్కులో బెంచ్ పైన కూర్చున్నారు. అలాగే ఏమీ మాట్లాడుకోకుండా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలాగే చూసుకుంటూ మధ్య మధ్యలో నవ్వుకుంటూ ఎన్నో ఊసులు చెప్పుకుంటున్నారు. అసలు వాళ్ళు చూస్తే భలే ముచ్చటగా ఉంది. మధ్య మధ్యలో ఏవో సైగలు చేసుకుంటున్నారు. కాసేపు ఆవిడ అతని తల ఒడిలో తల పెట్టుకొని పడుకుంది. ప్రేమగా ఆవిడ తల నిమురుతూ అలాగే నవ్వుకుంటూ చూసుకుంటూ ఉన్నారు. ఇదంతా చూస్తున్నాడు ఒక ఆయన. ఆయనకి ఏం తోచట్లేదు. ఏంటసలు వీళ్ళు మాట్లాడుకోరా, కొంపదీసి వీళ్ళు ఏమైనా మూగవాళ్ళ? చాలా క్యూరియస్గా దగ్గరగా వెళ్ళి, అసలు ఏంటండి మీరు, నేను గంట నుండి చూస్తున్నాను, అసలు మాట్లాడుకోరా, మీకు మాటలు రావా, ఏంటి అసలు, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది మిమ్మల్ని చూస్తుంటే, ఏంటి అని అడిగాడు అన్నమాట. దానికి ఆ పెద్ద ఆయన నవ్వి, మేము ప్రేమని మాటల్లో కాదు మౌనంగానే పంచుకుంటాము అని. ఎస్, నిజమే కదా. ప్రేమ ఉన్నప్పుడు దూరంగా ఉన్న చాలా సూదింగ్గా మెల్లిగా మాట్లాడుకుంటాం. అదే ఆ ప్రేమే లేనప్పుడు దగ్గరగా ఉన్న చెవిటి వాళ్ళమా అన్నంత గట్టిగా అరిచేసుకుంటాం కదా. సో నిజం చెప్పండి, మాట్లాడుకోవడానికి మనసులు చాలు కదా. అందుకే ఆత్రేయ గారు ఏమన్నారు ఒక పాటలో, మీరు వినే ఉంటారు, మనసు మూగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది, భాష లేనిది బంధమున్నది. ఎంత వండర్ఫుల్ లైన్స్. నాకైతే ఈ చిన్ని కథకి ఈ పాట హండ్రెడ్ పర్సెంట్ లిరిక్స్ సెట్ అయింది కదా. మరి ఇప్పుడు మీరు కామెంట్స్లో చెప్పాలి, మీరు మీ రిలేషన్షిప్స్తో, మీ స్పౌస్తో, పిల్లలతో ఎలా ఉంటున్నారు? ప్రేమగా ఉంటున్నారా? ప్రేమ కరువు అయినప్పుడు ఎలా ఉంటున్నారు? ప్రేమగా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు చెప్పండి. చూడండి, మనం ఎవరినైనా హత్తుకున్నప్పుడు, ఎవరికి మన దగ్గర వాళ్ళకి కిస్ చేసినప్పుడు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా చేస్తాం. అదే అరిచినప్పుడు మన హార్ట్ బీట్ చూడండి ఎంత రేజ్ అవుతుంది కదా. సో మరి ప్రేమ పంచడానికి మాటలు అవసరమే, కానీ మాటల కన్నా మౌన భాష కూడా చాలా వర్కౌట్ అవుతుంది. సరే, మరి ట్రై చేద్దామా? ఎస్, బాయ్ అండి. మరో చిన్ని కథతో మీ ముందుకు వస్తాను. Thank you.